Ringa ringa roses, pocket full of roses, asa busa all fall down.
ఆ క్లాస్ మెయింటైన్ చేయడం చాలా కష్టము. Sudha and Jyotsna, thank you very much.
వీళ్ళు చిన్నపిల్లల టీచర్స్, తెలుగు ఆ ఆల నుంచి నేర్పిస్తారు.
తన్వి ఏమో వాలంటీర్ టీచర్ ఉండింది.
ఆ ఆలు కక్క గగ్గాల వరకు నేర్పిస్తారు.
తన్వి
వీళ్ళిద్దరూ 28 మంది దాకా ఉన్నారు పిల్లలు, వాళ్ళని కంట్రోల్ చేస్తారు.
అంటే వాలంటీర్ టీచర్కి ఆల్రెడీ ఇచ్చాం కదా తల్లి, ఉన్నాయి అక్కడ రికగ్నైజ్ చేసాం మనం. ఓకే, యా, వాళ్ళకి గిఫ్ట్ నేను వివేకాన్ని ఏమని చెప్తున్నాను. ఎవరు
వీళ్ళకి గిఫ్ట్స్ ఇస్తా ఉన్నారు ఇప్పుడు టీచర్స్కి.
నావి తర్వాత.
సుధా.
ఓకే, తన్వి, తన్వి ఎక్కడున్నామ్మా? తన్వి రా, పరిగెట్టు పరిగెట్టు, రన్నింగ్. నువ్వు స్కూల్ వదిలిపెట్టి అట్లా తిరిగితే ఎట్లా? టీచర్వి అక్కడ నిల్చో. లాస్ట్ ఇయర్ గ్రాడ్యుయేట్ అయింది అది. ఈ ఇయర్ గ్రూప్ 1కి సపరేట్ టేబుల్ ఇచ్చేసేసి వాళ్ళకి ఎవరెవరికి చెప్పిందంటే సాత్విక్కి, రిషికి, వీళ్ళందరికీ కదా. That's very good తల్లి. మీ ఇంకా చప్పట్లండి వీళ్ళకి సరిపోవు. వివేక్ గారు వాళ్ళకి చిన్న మొక్కలతోటి వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. తన్వికేమో యా, తన్వి తల్లి అది తీసుకో, అవి వద్దు ఇంకా. అది వివేక్ తన్వికి. Thank you Sudha and thank you Jyotsna. మాకు ఇంతమంది పేరెంట్స్ ఉన్నారు. నెక్స్ట్ వివేక్ గారు శ్రీలక్ష్మి గారికి, దమయంతి గారికి ఇవ్వండి. Thank you, చప్పట్లేవండి. Thank you Srilakshmi. Srilakshmi అయితే ఆ క్లాస్లో కూడా 16-17 మంది కిడ్స్ ఉన్నారు. చాలా చక్కగా చెప్తున్నారు శ్రీలక్ష్మి గారు అండ్ దమయంతి. చాలా thanks అండి. అసిత, నువ్వు నెక్స్ట్ ఇయర్ కూడా రా తల్లి, ఓకేనా? వాళ్ళకి try. Okay, thank you very much. Next చాలా చాలా చెప్పాలి. కవిత గారు చాలా స్ట్రిక్ట్, ఎందుకంటే తను ఏది చెప్పాలనుకుందో పర్టికులర్గా చెప్పేస్తుంది, పిల్లలకు కూడా అలాగే వినిపిస్తుంది. Thank you Kavitha, and it's very nice. Okay, yeah. Next group 4 teachers మన వివేక్ గారు, రత్న గారు రండి.
రత్న గారు రండి. రత్న గారికి పెద్ద చప్పట్లు. తను భగవద్గీత శ్లోకాలు మన పిల్లలకు నేర్పిస్తున్నారు. వాళ్ళు చాలా చాలా చక్కగా నేర్చుకుంటున్నారు. Thank you రత్న గారు. అలాగే అలాగే నేర్పిస్తూ ఉండండి. యా, then yeah, Vivek గారికి. No, no. మీతోటి పిల్లలు చాలా నేర్చుకుంటున్నారు. ఎందుకంటే పేరెంట్స్ అందరి తరఫున నేను చెప్తున్నాను, చాలా చాలా ధన్యవాదాలు మీకు. జ్యోతి గారికి చిన్న మొక్కతోటి. నెక్స్ట్ మనకు ఆన్లైన్ టీచర్స్ ఇద్దరు ఉన్నారు, నలుగురు ఉన్నారు. యా, ఒక్క నిమిషం, ఇది పద్మజ గారికి కూడా ఇస్తాను నేను, మాట్లాడుతుంది ఈ తర్వాత. ఇది ఒక్క నిమిషం.
పెద్దలకు నా నమస్కారము, పిన్నలకు నా దీవెనలు. మీరు పేరెంట్స్కి, టీచర్స్కి అందరికీ ధన్యవాదాలు. మనకి పునాది స్టార్ట్ చేసిన ప్రవీణ్ గారు, వివేక్ గారికి, వీరందరికీ కూడా ధన్యవాదాలు. మరి అమ్మ ఏం కాదు, ఆంటీ అని ఇచ్చారు మీరు. మరి ఫ్యామిలీలు కూడా, దమయంతి గారు, కవిత గారు, పిల్లలు కూడా, నవ్య, మొన వీళ్ళు కూడా ఒకసారి అయితే ఎక్సర్సైజులు పంచారు పిల్లలు, మన స్కూల్ పిల్లలకు వచ్చి వాళ్ళ నాన్నగారు ఊరెళ్తే. అలాగే ఇదిగో ఆంటీ ఏంటి ఇట్లా చెప్తాను కదా, అమ్మమ్మగా చెప్తున్నాను, మీరు పిల్లల్ని పంపుతమే కాదు, ఒక సంవత్సరం ఒక 80 పేజీల ఎక్సర్సైజు, దాని మీద పిల్లల్ని ఏ క్లాసు రోజు ఆ క్లాసు డేట్ వేసి వాళ్ళు రాసింది ఏపియండి. నెలకొకసారి ఆ బుక్ చూడండి. నెక్స్ట్ ఇయర్ వరకు ఆ బుక్ చూసుకుని ఆ పిల్లలు నేర్చుకోవాలి. అది ఆటో బండిరా వరకు first class, second class auto బండిరా గుడింతాలు, థర్డ్ క్లాసులో ఒత్తులు. ఈ మూడు పునాదులు మర్చిపోకుండా తల్లిదండ్రులు కత్తి చూడండి. వాళ్ళే మీకు నేర్పుతారు ఈనాడు పేపర్ కూడా చదివి. ఓకే, నిజంగా చెబుతున్నాను, పంపుతున్నారు మీరెంతో కష్టపడి, ఏ వెదర్ బాగోపోయినా తీసుకొచ్చి పంపుతున్నారు. కనుక ఇది ఇప్పుడు మొక్కై వంగనిదే మ్రానై వంగున.
ఈ మామూలుగా వంగదు మొక్క అయితే వంచేస్తాం, మాన అయితే వంగదు. మనకి ఇష్టం వచ్చినట్టు బోన్సాయి మొక్కలాగా కూడా చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు పిల్లలు చక్కగా విన్నారు. ఇందాక అషా పుషా అల్పాలు డామని మనం కూర్చున్నారు. అలా అంటే ఆ వయసుకు అలా మాయిపుచ్చొచ్చు, అది గేము మాయిపుచ్చొచ్చు. వింటారు, చాలా మట్టికి వింటారు. ఇక వాళ్ళ ఇష్టం, మన ప్రయత్నం మనం చెయ్యాలి. అమ్మమ్మగా చెబుతున్నాను. ఓకే, మీ అందరికీ ధన్యవాదాలు.
హలో, నమస్తే ఆంటీ. ఇప్పుడు ప్రైజెస్ మనము చెర్రీ అండ్ బాల్ రేసెస్ పెట్టాము. 3 ప్రైజెస్, ఫస్ట్ ప్రైజెస్ ఆంటీ ఇప్పుడు ఇస్తారు. ఒక్క నిమిషం.
ధన్యవాదాలు అయ్యా.
ఎక్కడండి చప్పట్లు మళ్ళీ ఆన్లైన్ ఆంటీకి, అమ్మమ్మకి?
ఇదిగో అయ్యా, పేరెంట్స్ కూడా చెప్తున్నాను, ఇక చప్పట్లు కొడితే చాలా యోగా నాడులన్నీ పనిచేస్తాయి. కనీసం పిల్లల్ని ఇట్లా గిఫ్ట్లు వచ్చినప్పుడు ఎప్పుడో అని కొట్టినప్పుడు ఒకసారి కొట్టి ఊరుకోమనండి. మళ్ళీ కొడతా ఉంటే మళ్ళీ తలనొప్పి. చప్పట్లు కూడా మంచిది ఉంది అది. Thank you, మీ అందరికీ ధన్యవాదాలు.